జై జగన్నాథ, జై జై జగన్నాథ. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారి ఆశ్రమంలో వైశాఖ మాస అమావాస్య లక్ష్మీదేవి పూజలో పూజ జరిగిన వెంటనే అమ్మవారు ఆ పూజలో అమ్మవారు ఎలా వచ్చి కూర్చుందో చూడండి. పండ్లు కదలటం మనకి గమనించగలరు. అమ్మవారి మహిమలు మనకి ఈ విధంగా చూపిస్తారండి. జై జగన్నాథ, జై జై జగన్నాథ, జై జగన్నాథ, జై జై జగన్నాథ. మాతృశ్రీ లక్ష్మీకాంతమ్మ అమ్మగారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Ratna Krishna ఛానల్.